హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి తమ్నేల్ చూసారు కదా ఫ్రెండ్స్, కేంద్రం ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వారికి పదకొండు వేలు అనేది ఇస్తుంది. ఎలా ఇస్తుంది ఏంటనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడు మనం మన విలేజ్లో ఉన్నటువంటి ఆశా వర్కర్ని అప్రోచ్ అయితే వాళ్ళు మనకి ఒక బుక్ అనేది ఇస్తారు. ఆ బుక్లో మనకి ఆర్సిహెచ్ఐడి నెంబర్ ఇంకా అన్ని డీటెయిల్స్ వాళ్ళైతే ఫిల్ చేస్తారు. సో ఫస్ట్ ఫైవ్ థౌజండ్ అనేది వాళ్ళు మనకి కేంద్రం నుంచి అయితే వస్తాయి. అది కూడా ఇన్స్టాల్మెంట్లో అయితే వస్తాయి. థర్డ్ మంత్లో అయితే థౌజండ్ ఇస్తారు, సెవెంత్ మంత్లో టూ థౌజండ్, ఇంకా డెలివరీ అయినాక టూ థౌజండ్. సో టోటల్గా ఫైవ్ థౌజండ్ అనేది మన అకౌంట్లో అయితే వస్తాయి. సో ఇది ఫస్ట్ డెలివరీ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ఫైవ్ థౌజండ్ అయితే ఉంటుంది. సో సెకండ్ డెలివరీకి వచ్చేసి ఈ స్కీమ్ అనేది కొత్తగా ప్రొవైడ్ చేశారు. అది కూడా ఆడపిల్ల పుడితే, అంటే ఫస్ట్ డెలివరీలో మీకు అమ్మాయి పుట్టి సెకండ్ కూడా అమ్మాయి పుట్టితే ఈ స్కీమ్కి అయితే ఎలిజిబుల్. సో ఇది అయితే సెకండ్ టైం అయితే ఇన్స్టాల్మెంట్ అయితే ఉండదండి. ఎందుకంటే టోటల్గా డెలివరీ అయినాక బేబీ అమ్మాయా అబ్బాయి అనేది వాళ్ళు వెరిఫై చేసి ఒక ఫామ్ అనేది ఫిల్ చేస్తారు. సో అమ్మాయి ఫస్ట్ అమ్మాయి, సెకండ్ కూడా అమ్మాయి అయితే ఈ తన సెకండ్ పాప కూడా సిక్స్ థౌజండ్ అనేది మనకి పడతాయి. సో మాకు ఇద్దరు అమ్మాయిలు కాబట్టి మాకు ఫస్ట్ అమ్మాయికి ఫైవ్ థౌజండ్ అయితే వచ్చాయి. సో సెకండ్ అమ్మాయికి కూడా మేము అప్లై చేసాము, మేము ఎలిజిబుల్, ఎందుకంటే సెకండ్ కూడా మాకు పాపే కాబట్టి. సో ఈ స్కీమ్ కూడా మేము అప్లై చేసాము. సో సిక్స్ థౌజండ్ అనేది ఇంకా పెండింగ్లో చూపిస్తుంది. ఇది ఆన్లైన్లో కూడా ఉందండి, ఆన్లైన్లో కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది నేను మీకు ప్రాసెస్ అనేది చెప్తాను. సో ఆఫ్లైన్లో అంటే కొందరు ఎడ్యుకేటెడ్ ఉంటారు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారు కదండి. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఏరియాలో సచివాలయంలో ఉన్నటువంటి సచివాలయం staff, nurses, A N Ms, ASHA workers ఉంటారు కదండి, వాళ్ళే మనకి ఇన్ఫామ్ చేస్తారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఉన్నటువంటి ఆర్సీహెచ్ బుక్, వాళ్ళు మనకి బుక్స్ ఇస్తారు కదా, ఆ book, Aadhaar card, bank account number అవన్నీ వాళ్ళకి ఇస్తే వాళ్ళే ఫిల్ చేసేసి ఆన్లైన్లో సబ్మిట్ చేస్తారు. ఇది నార్మల్ తెలియని వాళ్ళు ఆన్లైన్ ప్రాసెస్. సో ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఏంటంటే ఆన్లైన్ ప్రాసెస్ తెలుసు కదండి. సో మనకి వెబ్సైట్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చూడండి. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫామ్ ఎలా ఫిల్ చేయాలి ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్? మనకి టోటల్గా ఫస్ట్ డెలివరీకి అయితే ఇన్స్టాల్మెంట్లో వేస్తారు. సెకండ్ కూడా బేబీ మొత్తం కంప్లీట్గా డెలివరీ అయినాక అమ్మాయి అయితేనే సిక్స్ థౌజండ్ అనేది మనకు వస్తుంది. ఫస్ట్ బాబు, సెకండ్ పాప అయితే ఈ స్కీమ్కి not eligible. ఓకేనా ఫ్రెండ్స్? ఇద్దరు అమ్మాయిలు అయితేనే ఈ స్కీమ్కి ఎలిజిబుల్. సో టోటల్గా ఫస్ట్ బేబీకి ఫైవ్ థౌజండ్, సెకండ్ బేబీకి సిక్స్ థౌజండ్, టోటల్ అమౌంట్ వచ్చేసి పదకొండు వేలు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఆన్లైన్ ప్రాసెస్ చూసేద్దాం.